మొదటి కొరింథీ పత్రిక పదిహేను అధ్యాయం యాభై నాలుగు వచ్చిన నుండి. ఉమ్. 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 ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నప్పుడు ఉమ్, రాయబడిన వాక్యము నెరవేరును. ఉమ్. సాంగ్ ఇది గుర్తుపెట్టుకోండి, ఇప్పటి నుంచే నేర్చుకోండి. ఒకరోజు మనం పాడబోయే సాంగ్ ఇది. ఆ రోజు ప్రపంచం చిట్ట చివరి గీతం ఇది, నేర్చుకోండి, బట్టి పెట్టండి. ఆ పాట ఏంటో చెప్తున్నారు చూడండి. ఓ మరణమా నీ విజయం ఎక్కడ, ఓ మరణమా మమ్మల్ని ఎంత ఏడిపించినా నీ ముళ్ళు ఎక్కడ. మరణపు ముళ్ళు పాపము, పాపానుకున్న బలము ధర్మశాస్త్రం, వీటన్నిటినీ సిలువ కేసు కొట్టేసిన యేసు నాథుడు మూలముగా మనకి జయము జయము జయము. దేవునికి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. ఇది ఫైనల్గా ప్రపంచం పాడబోయే పాట. ఆ రోజు మనం పాడబోయే పాట, మరణమా తల్లిని తండ్రిని విడదీస్తావు, పిల్లల్ని బిడ్డల్ని విడదీస్తావు, భార్యని భర్తని విడదీస్తావు, స్నేహితుల్ని విడదీస్తావు, వ్యాధులతో బాధలతో ఇబ్బంది పెట్టి తల్లిదండ్రుల్ని దూరం చేసి పడేస్తావు. మరణమా సిగ్గుపడు, నీకు నువ్వు మమ్మల్ని ఏమీ చేయలేవు, మమ్మల్ని ఏమీ చేయలేవనడానికి నిన్నే తుంగలో దొక్కున్నాడు మా చేపట్టు. ప్రతి ఒక్కరి ఆశ ఒక రోజు నెరవేరుతుంది. అది ఎంత బాగుంటుందంటే ఆ రోజు మన ప్రియులు మనతో పాటు తిరిగి చెప్పండి లేస్తా. ఆ లైఫ్ ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుందండి. ఆ లైఫ్ తుమ్ములు ఉండవు, దగ్గులు ఉండవు, అల్సర్లు ఉండవు, బీపీలు ఉండవు, షుగర్లు ఉండవు, తెల్లంటికలు రావు, గోద్రేజ్ ఆయిల్తో పని ఉండదు, ఏ ఇబ్బందులు ఉండవు. అసలు ఆ ఫోటోకి ఈ ఫోటోకి ఎంత తేడా వచ్చిందని ఇబ్బందులు ఏముండవు. ఆ లైఫ్ ఎవర్ లాస్టింగ్ లైఫ్. అలా నిత్యం అలా ఉంటాం. ఎలా ఉంటామంటే బైబిల్ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, అచ్చు యేసుక్రీస్తు వారు ఎలా ఉంటారో చెప్పండి. యోహాను పత్రికలో ఉందిగా, అలాగే ఉంటాం, ఆయనను పోలి ఉంటాం. అంటే అందరి ఇమేజ్ ఇప్పుడు కొంచెం నల్లగా తెల్లగా పొట్టుగా పొట్ట ఎవ్వారం బట్ట ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు అలా ఉన్నాం, అందరి ఇమేజ్లు ఒకలా ఉంటాయి. మరి అందరూ ఒకలా ఉంటే ఎలా గుర్తుపడతామండి అంటే ఆయన గుర్తుపడతాడులే, ఆయనకి తెలుసు. అలా ఎలా గుర్తుపడతాడు? ఆ డైమెన్షన్ వేరు, ఇందులో అయితే గుర్తుపడతాం కానీ అందులో గుర్తుపడతాం, అందులో అన్నీ తెలిసిపోతాయి. ఆయనని పోలుంటాం, ఆయనలాగే ఉంటాం, అందరూ ఒకే ఇమేజ్లో దేవదూతలను పోలుంటాం. నా లైఫ్ రాబో. బాధపడుతున్న వారా బాధపడుతున్న వారులారా, దుఃఖపడుతున్న వారులారా, బైబిల్ సెలవిస్తుంది, నిరీక్షణ లేని ఇతరుల వలె దుఃఖపడతారు. ఎంతవరకు దుఃఖపడాలో అంతవరకు. మన ప్రియులు చనిపోతే చనిపోయారని బాధపడతాం, కానీ అదర్ సైడ్ ఎక్కడో ఆ దుఃఖంలో నుంచి ఒక ధైర్యం, ఒకరోజు మళ్ళీ మా ప్రియులను మేము చూస్తాం చూస్తాం. ఈ రెండు కళ్ళతో నా దేవుణ్ణి ఒకరోజు మేఘాల మీద చూస్తా అన్నది ఎంత వాస్తవమో, ఇదే రెండు కళ్ళతో నా చనిపోయిన నా ప్రియులు క్రీస్తునందు నిద్రించిన వారైతే, ఇదే రెండు కళ్ళతో నా యేసు ప్రభుతో పాటు నా ప్రియులను కూడా చూస్తా.